ఎంప్లాయీస్ అధ్యక్షుడిని ఎంఎన్ఎస్ శ్రీనివాస్ నా పేరు. గతంలో మాకు ఇచ్చినటువంటి హామీ మేరకు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో జాయిన్ చేయడం కావచ్చు, నెల నెల జీతాలు వేయించడంలో కావచ్చు, మేడం గారు జనవరి నెలలో మేము కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఆవిడ మాకు హామీ ఇచ్చారు. ఆ టైంలో మేము స్ట్రగుల్ కూడా వెళ్ళదలుచుకున్నాము. మీరు ఈ సందర్భంలో ఇలా చేయడం మంచిది కాదు, మేము నేను హామీ ఇస్తున్నాను, మీకు శాలరీ లేపిస్తాను, అదే విధంగా నెల నెల శాలరీ లేపిస్తాను, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో కూడా మేము జాయిన్ అయ్యేలాగా నేను చర్యలు తీసుకుంటానని మేడం గారు మా మాట ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మమ్మల్ని కొంచెం పట్టించుకునే పరిస్థితి లేదు కనుక ఈరోజు మా జిల్లా మన జిల్లాకి వస్తున్నారని తెలిసి మేము ఎంప్లాయీస్ అందరం కలిసి వచ్చి మేడం గారికి మెమరాండం ఇచ్చి మా పరిస్థితిని వివరించుకున్నాము. ఆవిడ దయచేసి మా మీద చొరవ చూపి మేము కరోనా కష్టకాలంలో ఏ విధంగా కష్టపడ్డామో, ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఏ విధంగా చేశామో జగనన్న గారికి అలాగే మన ప్రభుత్వానికి కూడా చాలా విదితమే, అందరికీ కూడా ఏ విధంగా కష్టపడ్డామో మా కష్టాన్ని గుర్తించి మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ కుటుంబాలకి ధైర్యాన్ని భరోసాని కల్పిస్తారని మీ మీడియా ముఖంగా మన గవర్నమెంట్ని అడగ అడగదలుచుకున్నాము. మేడం గారు, జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం చొరవ చూపి మమ్మల్ని అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో ఎంప్లాయీస్గా గుర్తించి మాకు నెల నెల జీతాలు వచ్చేలాగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ మొత్తం ఎన్ని నెలలు బకాయి ఉంది? మూడు నెలలు.
మూడు గత మూడు నెలలుగా శాలరీలు రావట్లేదంటే వన్ ఇయర్గా ఇదే పరిస్థితి. రెండు మూడు నెలలు అయితే కానీ ఒక నెల శాలరీ వేసే పరిస్థితి లేదు. ఏంట్రా అని మా సర్వీస్ ప్రొవైడర్ని అడిగినట్లయితే మాకు యాజ్ మన గవర్నమెంట్ నుంచి నిధులు అనేది మాకు సమ అందడం లేదు, దానివల్ల జాప్యం అవుతుంది మీకు శాలరీ వేయడంలో వారు తెలియపరుస్తున్నారు. ఏదేమైనా కానీ మేము బతకాలంటే ఇప్పుడు చేసేదే సర్వీసు. మేము ప్రాణాలు తెగించి ఒక్కొక్క టైంలో మేము మా ప్రాణం పోయిన ఎదుటివాడి ప్రాణాన్ని కాపాడాలనే ఇదితో మేము పనిచేస్తున్నాం. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ సర్వీసులో కొనసాగుతున్నాం, అదే స్ఫూర్తితో చేస్తున్నాము. అలాగే చాలా ప్రాణాలను కాపాడాము. ఈ మా బతకడానికైనా సరే మాకు జీతాలు అనేవి సక్రమంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు వెహికల్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది?
వెహికల్ మెయింటెనెన్స్ అనేది కొత్త వెహికల్స్ రావడం వల్ల పర్లేదు, కొంచెం పాత వెహికల్స్ ఇంకా ఇబ్బంది పడుతున్నాము. అది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేపిస్తూ ఉంటున్నారు, దాంట్లో కొద్దిగా జాప్యం జరుగుతుంది. అది కూడా మెరుగైనగా సర్వీస్ దాన్ని మెయింటెనెన్స్ చేయించినట్లయితే ఇంకా మెరుగైన సర్వీస్ని అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
టోటల్ స్ట్రెంత్ ఎంత?
మేము టోటల్లీ మూడు వేల ఐదు వందల మంది స్ట్రెంత్ అండ్ రాష్ట్ర వ్యాప్తంగా.